ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు. ఆగస్టు 6. యెహోవా మహాత్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము పొందతగినవాడు. సమస్త దేవతల కంటేను ఆయన పూజనీయుడు. జనముల దేవతలందరూ వట్టి విగ్రహములే. యెహోవా ఆకాశ విశాలమును సృజించినవాడు. ఘనత ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి, బల సౌందర్యములు ఆయన పరిశుద్ధ స్థలములో ఉన్నవి. కీర్తన గ్రంథం 96వ అధ్యాయం 4 నుండి 6 వచనం వరకు. బల సౌందర్యములు ఆయన పరిశుద్ధ ఆలయములో ఉన్నవి గనక దేవుని పరిశుద్ధ ఆలయమునందు లేదా దేవుని ఇంటిలో మనకు క్రొత్త గీతము ఇవ్వబడునని దేవుని వాక్యము చెప్పుచున్నది. దేవుని పరిపూర్ణత సంఘమునందు ఉన్నది. సంఘము ద్వారా మాత్రమే దేవుని నానా విధమైన జ్ఞానము బయలుపరచబడుచున్నది. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 23వ వచనం, 3వ అధ్యాయం 10వ వచనం. అందుచేతనే పరిశుద్ధాలయమునందు దేవుని పని ముగిసిన వెంటనే దేవుని మహిమ దిగివచ్చి దానిని నింపెను. నిర్గమకాండం 40వ అధ్యాయం 34 నుండి 38వ వచనం వరకు. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో అనేక అద్భుతములు చూచిరి. మేఘము వారి ముందర నడుచుటను, ఎర్ర సముద్రము రెండు పాయలై ఆరిన నేలను త్రోవ ఏర్పడుటను చూచిరిగాని సాక్ష్యమిచ్చిన ప్రజలు దేవుని మహిమ వారి మధ్యను నివసించుటను చూడలేదు. ఎప్పుడైతే పరిశుద్ధాలయపు పని ముగించబడినో అప్పుడు మాత్రమే దేవుని మహిమ దిగివచ్చి పరిశుద్ధాలయమును నింపి అక్కడ నివసించినది. ఆ దినము నుండి కెరూబుల మధ్య నుండి దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడెను. సంఖ్యాకాండం 7వ అధ్యాయం 90వ వచనం. దేవుని యొక్క నిజబల సౌందర్యములు దేవుని పరిశుద్ధాలయములో మాత్రమే చూడగలము. అదే మనకు సంఘము. ఎందుచేతననగా దేవుడు ఇట్లు వాగ్దానము చేసెను, ఎక్కడ ఇద్దరు ముగ్గురు చేరి నా నామమున ప్రార్థించెదరో వారి మధ్యలో నేను ఉందును. అందుచేతనే సాతాను చాలామందిలో ఆత్మీయ గుడ్డితనమును కలగజేసి ఏదో ఒక కారణం చూపి విశ్వాసుల సహవాసమునకు దూరపరచి దేవుని శక్తిని, దేవుని మహిమను అనుభవించకుండా చేయుచున్నాడు. జనముల కుటుంబములారా, యెహోవాకు చెల్లించుడి. మహిమ బలములు యెహోవాకు చెల్లించుడి. యెహోవా నామమునకు తగిన మహిమ ఆయనకు చెల్లించుడి. నైవేద్యము తీసుకుని ఆయన ఆవరణములోనికి రండి. కీర్తన గ్రంథం 96 అధ్యాయం 7, 8 వచనాలు.
దేవునికి ఒక క్రొత్త గీతము పాడవలెనను ఆశ నీకు ఉన్న యెడల నీవు దేవుని ఆవరణములోనికి వచ్చి పాడవలెను. మరియు అక్కడ నీ కృతజ్ఞతార్పణలు, నీ స్తుతులు అర్పించవలెను. ఈ క్రొత్త గీతము దేవుని ప్రజలందరూ కలిసి పాడవలెను. మన హృదయములు దేవుని యందు ఐక్యపరచుకుని స్తుతి పాటలు పాడిన యెడల అవి మరింత శ్రావ్యముగాను ఉత్తేజపరచునవిగాను ఉండును. ఈ కారణము చేత నీవు దేవుని ఇంటికి తప్పక రావలెను. ఎవరైతే దేవునిచే నిజముగా ఆశీర్వదించబడిరో వారు దేవుని ప్రేమించి దేవుని ప్రజల మధ్యలో దేవుని స్తుతించుటకు దేవుని మందిరమునకు వచ్చెదరు. పరిశుద్ధాలంకారములు ధరించుకొని యెహోవాకు నమస్కారము చేయుడి. పరిశుద్ధాలంకారములు ధరించుకొని అను మాటలను మహిమగల పరిశుద్ధ స్థలము అని కూడా అనువదించవచ్చును. పరిశుద్ధాలయములో నీ దేవుడైన యెహోవాను నీ ప్రభువును ఆరాధించుము. దీని అర్థమేమనగా దేవుని మహిమగల పరిశుద్ధాలయమునందు అనగా దేవుని మందిరములో మాత్రమే నీవు నిజముగా దేవునిని ఆరాధించుట ఎట్లో తెలుసుకొనెదవు. కొంతమంది తప్పులు వెతికెడివారుగా ఉందరు. వారు దేవుని ఇంటికి వచ్చినప్పుడు కూడా ఇక్కడ భవంతి బాగుగా లేదని, వాయిద్యములు సరిగా లేవని, తెరలు అనగా కర్టన్స్ చాలా పాతవిగా ఉన్నవని ఏవో వ్యాఖ్యానములు చేయుదురు. వారు దేవుని మందిరములో కూడా ఇటువంటి పాటనే పాడుదురు. అట్టివారిగా మనము ఎప్పుడూనూ ఉండకూడదు. మనము దేవుని పరిశుద్ధాలయములోనికి వచ్చినప్పుడు మన ఆలోచనలన్నీ దేవునిపై ఉండవలెను. మరియు ఆయన మన కొరకు ఏమి చేసెనో, ఆయన ఏమి మాట్లాడుచున్నాడు, ఏవి బయలుపరచుచున్నాడు అని వాటిపై మన మనస్సు ఉండవలెను. అప్పుడు నీవు దేవుని మహిమను చూచుదువు. కనుక మానవుని తప్పిదముల గురించి ఆలోచించువాడువుగా ఉండవద్దు. అలాగు చేసిన యెడల నీ హృదయమునందు ఆత్మీయ గ్రుడ్డితనము అలాగే ఉండును. ఎల్లప్పుడూ దేవుని సమ్ముఖమును దేవుని మహిమను చూచుటకు ప్రయత్నించుము. దేవుని వాక్యమును గ్రహించున్నట్లుగా నీ హృదయమును తెరిచి ఉంచుము. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.